బైబిల్ మీద, క్రీస్తు మార్గము మీద వస్తున్న ప్రతి విమర్శ ఒక తెలివి తక్కువ వాదన, stupid argument. Shut up and stop all the stupid arguments against the gospel. You are making hell hotter for you. నరకపు మంటల్ని మీరు ఇంకా ఎక్కువ పెంచుకోకండి. దేవుని కుమారుణ్ణి గాయపరిచి బైబిల్ చదివితే పెద్ద పండితున్నా నువ్వు? సకల మత గ్రంథాల ప్రాచీన కాల ప్రవచనాలు నెరవేరుస్తూ సిలువలో నీకోసం మరణించి లేచిన విరాట్ పురుషుడు శబ్ద బ్రహ్మం యేసు అని గ్రహించి కళ్ళు తెరుచుకొని యేసును ముద్దు పెట్టుకో, యేసును గుండెల్లో చేర్చుకో. దేవుడు తన వజ్రాల గని నీకు ఓపెన్ చేస్తాడు. అప్పుడు నీ బ్రతికే నీకు అర్థమవుతుంది, విశ్వం నీకు అర్థమవుతుంది. లేకపోతే అయిపోయింది, ఎక్కువ టైం లేదు, ఎక్కువ టైం లేదు. అరబ్బు యుద్ధాలు గంటగొట్టి మరీ చెప్తున్నా, యేసు త్వరగా వస్తున్నాడు. ఆ తర్వాత ఇక నేను మాట్లాడను, ఎవడు మాట్లాడు. నీవు ద్వేషించిన యేసు ఎదుట చేతులు కట్టుకొని నిలబడి లెక్క ఒప్పజెప్పుకోవాలి. మనుషులు మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాట గురించి ఆయన లెక్క అడుగుతాడు. ఉగ్రమూర్తి, కరుణామయుడు కాదప్పుడు, అగ్నిజ్వాల వంటి నేత్రాలతో నీ ముందుంటాడు ఆయన. ఎంత మహా బలశాలికైన గుండెలు జారిపోతాయి ఆయన్ని చూస్తే. మహిమ శరీరధారి. మన తుపాకులు ఆయుధాలు పనిచేయవు ఆయన మీద. ఆయన ఉఫ్ అంటే చాలు, నువ్వు బూడిదైపోతావు. అతి బలవంతుడు యేసు. రక్షకునిగా వచ్చిన రోజులు అయిపోయినాయి. ఇప్పుడు తీర్పరిగా దండించడానికి వస్తున్నాడు. కనుక రక్షణ పొందని వారు, రక్షణ పొందినవారు అందరూ మారు మనసు పొందండి. అందరూ మారు మనసు, అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు.